ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా మన ఛానల్లో ఒరిజినల్ కంటెంట్, ముఖ్యంగా జెన్యూన్ కంటెంట్ మాత్రమే రావడం జరుగుతుంది, గమనించగలరు. మనకి ఈరోజు పెన్షనర్స్కి సంబంధించి క్యాబినెట్ ప్రకటన, పెన్షనర్స్కి 30% పెంపు అనేటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. పూర్తి సమాచారం చూద్దాం. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పెంపుపై మనకి కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలుగా చేసినటువంటి ప్రజాప్రతినిధులకు 30% పెన్షన్ పెంపునకు సంబంధించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసి రిటైర్ అయిన పెన్షనర్స్కు కూడా పెన్షన్ ప్రయోజనాలు అందించాలి అని చెప్పి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు వర్తింపచేయరా, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయిన వారికి కూడా పెన్షన్ పెంచాలి అని చెప్పి మనకి నిర్ణయం చూస్తున్నాం. సో ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలుగా పనిచేసిన ప్రజాప్రతినిధులకు 2-3 పెన్షన్లు వర్తింపజేస్తూ అదేవిధంగా పెన్షన్ పెంచుతూ మనకి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో సో ఆంధ్రప్రదేశ్ రిటైర్ అయిన పెన్షనర్స్ కూడా పెన్షన్ పెంచాలి అని చెప్పి ఈరోజు అధికారిక ప్రకటన రావడం అనేది జరిగింది. అదేవిధంగా మనకి జనవరి 2026 నుంచి మనకి ఈ యొక్క పెన్షన్ 8వ పే కమిషన్కి సంబంధించి కూడా మనకి నిర్ణయం చూస్తున్నాం. సో ముఖ్యంగా ఈ కమిషన్ ద్వారా మనకి పెన్షన్లు, డియర్నెస్ అలవెన్స్ కూడా మనకి భారీగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా దీనిపై ప్రత్యక్ష ప్రభావాన్ని కూడా చూపిస్తుంది కాబట్టి ఉద్యోగులకి, పెన్షనర్స్కి ఈ యొక్క 8వ పే కమిషన్ అమలుకు సంబంధించి కూడా మనకి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో ముఖ్యంగా దీనిపై అధికారిక ప్రకటన కూడా వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.